Hello everyone, welcome to PR3 news YouTube channel. Annamalai BJP జాతీయ అధ్యక్షుడిగా అయ్యేటటువంటి అవకాశం ఉందా? ఒకవేళ annamalai గారు కాకపోయినప్పటికీ కూడా తెలంగాణను, ఏపీనో లేదా తమిళనాడు, కర్ణాటకకు చెందినటువంటి నాయకులు ఎవరైనా సరే bjp జాతీయ అధ్యక్షులుగా అయ్యేటటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా అన్నది మనం ఇప్పుడు ఈ వీడియోలో చాలా క్లియర్ కట్గా డిస్కస్ చేద్దాం. అయితే ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే bjp party ఉత్తరాది పార్టీ అని చెప్పేసి ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల నాయకుల్లో కానీ ప్రజల్లో కానీ ఒక భావం అన్నది ఉంది. ఎందుకంటే ముఖ్యమైనటువంటి నేతలందరూ కూడా ఉత్తరాది వాళ్ళే అవడంతో bjp ఉత్తరాది పార్టీ అని చెప్పేటటువంటి భావన ప్రజల్లో ఉంది. సో మరి ఇప్పుడు ఆ భావనని తొలగించే క్రమంలో భాగంగానే annamalai గారిని bjp జాతీయ అధ్యక్షుడిగా చేసేటటువంటి అవకాశం ఉందా, లేదా దక్షిణాది ప్రాంతాలకు చెందినటువంటి నేతల్ని bjp జాతీయ అధ్యక్షులుగా చేసేటటువంటి అవకాశం ఉందా అని చెప్పేసి జాతీయ మీడియాలో చాలా వరకు వార్తా కథనాలు అయితే వస్తున్నాయి. సో మరి ఏం జరగబోతుందో మనం ఇప్పుడు తెలుసుకునేటటువంటి ప్రయత్నం అన్నది ఇప్పుడు మనం చేద్దాం. ముఖ్యంగా 2014లో నరేంద్ర మోడీ గారు ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన నుండి bjp రాజకీయ వ్యూహాలను అర్థం చేసుకోవడం అంత ఈజీ పని అయితే కాదు. ప్రతి నిర్ణయం కూడా ఒక సంచలనమే. అది కేంద్ర మంత్రివర్గం మొదలు రాష్ట్రపతి వరకు కానీ వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రుల ఎంపికలో కూడా bjp తీసుకునేటటువంటి నిర్ణయాలు చాలా ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటాయి. రెండుసార్లు పూర్తి మెజార్టీ తోటి అధికారంలోకి వచ్చినటువంటి bjp గతంలో ఎన్నో చారిత్రకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంది. అయితే ఈసారి మిత్రపక్షాలతో కలిసి మూడోసారి అధికారంలోకి వచ్చాక కూడా bjp party అదే దూకుడుని ప్రదర్శిస్తుంది అనడంలో మాత్రం ఎటువంటి అతిశయోక్తి లేదు. అయితే ఇప్పుడు bjp జాతీయ అధ్యక్షుడు ఎవరనేటటువంటి చర్చ విస్తృతంగా జరుగుతూ ఉంది. ఇటీవల మనం చూసుకున్నట్లయితే సమాజ్వాదీ పార్టీ ఎంపీ, యూపీ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ అయినటువంటి bjp పార్టీకి కనీసం తన పార్టీ అధ్యక్షుడిని కూడా ఎన్నుకోలేకపోతుందని చెప్పేసి ఒక కామెంట్ని చేయడం జరిగింది. అయితే దీనికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు వెంటనే చాలా స్ట్రాంగ్ రిప్లై ఇచ్చారు. మీదంటే కుటుంబ పార్టీ, చాలా తక్కువ మంది ఉంటారు కాబట్టి మీరు ఎవరికైనా సరే అధ్యక్ష బాధ్యతలు అనేవి ఇస్తారు, కానీ మాది కోట్లాది మంది ఉన్నటువంటి పార్టీ మా bjp పార్టీ. సో ఇక్కడ అధ్యక్ష పదవి ఇవ్వాలంటే కాస్త సంప్రదింపులు జరపాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి అఖిలేష్ గారికి చాలా స్ట్రాంగ్ కౌంటర్ అయితే అమిత్ షా గారు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే bjp సంస్థాగత ఎన్నికలు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం bjp జాతీయ అధ్యక్షుడిగా జేపీ నడ్డాను ఎన్నుకున్న సంగతి మనందరు కూడా తెలిసిందే. అయితే ఆయన యొక్క పదవి 2024 జూన్తో ముగిసినప్పటికీ కూడా ఆయన ఇంకా పదవిలో కొనసాగుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు bjp జాతీయ అధ్యక్షుడు ఎవరు ఉంటారు అన్న దాని గురించి ఈరోజు దేశం యొక్క దృష్టిని ఆకర్షిస్తుంది. అయితే జేపీ నడ్డా గారు కేంద్ర మంత్రివర్గంలో ఉండటంతో తిరిగి ఆయనను అధ్యక్షుడిగా నియమించేటటువంటి అవకాశాలు ఎక్కువగా లేవు. అయితే అమిత్ షాను మళ్ళీ ప్రెసిడెంట్ చేసే అవకాశాలు కూడా కనిపించట్లేదు. అయితే రాజ్నాథ్ సింగ్ గారు అదేవిధంగా గడ్కరీ గారి పేరు వినిపిస్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఇదివరకే జాతీయ అధ్యక్షులుగా పనిచేశారు. అయితే ఇక్కడ ఉత్తరాది రాష్ట్రాల్లో బలంగా ఉన్నటువంటి bjp దక్షిణాదిలో బలపడడమే లక్ష్యంగా పెట్టుకున్నట్టుగా మనకైతే కనిపిస్తూ ఉంది. అయితే కర్ణాటకలో BJP కి ప్రస్తుతానికి ఎటువంటి ఢోకా లేదు, బలంగా ఉంది. అండ్ తెలంగాణలో కూడా bjp బలంగా ఉంది. ఇక తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళలో తన ప్రాబల్యాన్ని పెంచుకునేటందుకు bjp విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. కేరళలో గతంతో పోలిస్తే bjp తన ఓట్ల శాతాన్ని పెంచుకుంది. తమిళనాడులో సైతం ఎవ్వరు ఊహించని రీతిలో 2024 లోక్సభ ఎన్నికల్లో ఓట్ల శాతాన్ని క్రమంగా పెంచుకోగలిగింది. అయితే దక్షిణ భారతదేశం నుంచే కొత్త అధ్యక్షుని ఎంపిక చేయనున్నారా? ఇదే నిజమైతే అందరి చూపు ఇప్పుడు annamalai వైపే చూస్తూ ఉంది. తాజాగా Tamilanadu bjp అధ్యక్షుడు రేసులో తాను లేనని చెప్పేసి ఆయన ప్రకటించడంతో ఆయన bjp జాతీయ అధ్యక్షుడు రేసులో ఉన్నారనేటటువంటి ప్రచారానికి మరింత బలాన్ని చేకూర్చింది. తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల ముందు annamalai వంటి వ్యక్తిని bjp రాజ్య అధ్యక్షుడు పదవి నుండి తప్పిస్తున్నారంటే అంతకంటే పెద్ద పదవి వస్తుంది అనేటటువంటి చర్చ జాతీయ మీడియాలో బలంగా జరుగుతూ ఉంది. అన్నమలైని bjp జాతీయ అధ్యక్షుడిగా చేస్తే తమిళనాడుకు bjp అధిక ప్రాధాన్యత ఇస్తుందనే సంకేతాన్ని అక్కడి ఓటర్లకు ఇవ్వడమే bjp ఆలోచనగా కనిపిస్తూ ఉంది. ఈ దశలో annamalai bjp జాతీయ అధ్యక్షుడయ్యే అవకాశాలను కొట్టిపారేయలేం. అదేవిధంగా అన్నమలైని bjp నేషనల్ ప్రెసిడెంట్గా నియమిస్తే bjp ఈ ఉత్తరాది దక్షిణాది అనే భావన కూడా తొలగిపోయేటటువంటి అవకాశం ఉంది. దక్షిణాదిలో bjp విస్తరించడానికి కూడా ఈ అంశం అనేది సుగమం చేసేటటువంటి అవకాశం ఉంది. అంటే చాలా కాలంగా bjp ఉత్తరాది పార్టీ అనేటటువంటి ఒక భావన చాలా బలంగా ఉంది. అయితే దక్షిణాదికి ముఖ్యంగా ఒక సంవత్సరం ముందు అంటే నెక్స్ట్ ఇయర్ 2026లో తమిళనాడులో ఎన్నికలు జరగబోతాయి. సో ఈ ఎన్నికల కంటే ముందే కరెక్ట్ ఒకవేళ annamalai గారిని జాతీయ అధ్యక్షుడిగా నియమిస్తే, లేదా దక్షిణాది వ్యక్తికి ఒకవేళ bjp జాతీయ అధ్యక్షుడిగా ఒకవేళ చేసినట్లయితే తప్పకుండా దక్షిణాది రాష్ట్రాల్లో bjp బలపడటానికి చాలా కీలకంగా కలిసి వచ్చేటటువంటి అంశంగానే మనం దీనిని చూడొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఆయన రాష్ట్ర అధ్యక్ష పదవికి ఆయన దూరమైనా కూడా ఆయనకి ఇంకా పెద్ద పదవి వస్తుందనేటటువంటి ప్రచారం మాత్రం చాలా జోరుగా అయితే సాగుతూ ఉంది.